హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. గురు పౌర్ణమి అంటే గురువుని మనం గౌరవించే పౌర్ణమి అండి. గురువుని మేమైతే సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. మా ఊర్లో అయితే సనా కాలేజీ అని అక్కడ సాయిబాబా గుడికి వెళ్ళాము. అక్కడైతే సాయిబాబాకి ఈరోజు తులసి మాల వేస్తే మంచిదంట, అందుకనే చెప్పేసి మేమైతే తులసి మాల అయితే తీసుకున్నామండి. ఇంకా బాబా గుడికి అయితే వెళ్ళామండి. బాబా గుడిలో అయితే ఇవాళ సా వ్రతాలు అయితే జరుగుతున్నాయండి, సాయి వ్రతాలని. పూజ రెండు గంటల వరకు పూజ సమయం పడుతుందంట. ఇంకా మేమైతే వర్షం వస్తుందని చెప్పేసి సాయిబాబాని అయితే దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదం అయితే తీసుకొని వచ్చేసామండి. ఇంకా అక్కడైతే పూజలు అయితే జరుగుతున్నాయండి. మధ్యాహ్నం భోజనాలు కూడా పెడుతున్నారండి. కాకపోతే మేము తొందరగా వెళ్ళాలని చెప్పేసి మేమైతే వచ్చేసామండి. ఇంకా సాయిబాబాని మేమైతే గురువారం గురువారం అయితే ఇక్కడికైతే వస్తామండి. పదకొండింటి అప్పుడు వచ్చేస్తాం మేమైతే. ఇక్కడ కాసేపు కూర్చొని గురువారం గురువారం అయితే ఇక్కడ భోజనాలు అయితే పెడతారండి. భోజనం చేసి వస్తామండి. ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు ఇలా వస్తాము. బాబాని నమ్ముకుంటే, దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు ఇది కారండి. ఒకసారి కాకపోయినా ఒకసారి మనల్ని ఆయనే కరుణిస్తాడండి సాయిబాబా. మేమైతే ఎప్పుడు మనసు బాగాలేకపోయినా ఇక్కడికి వచ్చేస్తామండి. అందులో ఇవాళ గురి పౌర్ణంగా తప్పనిసరిగా పొద్దున్నే మార్నింగే ఇంట్లో పూజ చేసుకొని అయితే మా పాప నేను వచ్చేసామండి. కంపల్సరిగా మేము ఎప్పుడు ఒకప్పుడు టెంపుల్స్కి, వెకేషన్లకి అన్నిటికీ వెళ్తుంటామండి. ముఖ్యంగా ఇలా పండగలు వచ్చినప్పుడు మార్నింగే వెళ్తామండి. కం వారానికి రెండు సార్లు ఏదో ఒక టెంపుల్కి అయితే వెళ్ళటం మాకు అలవాటండి. వెళ్తూనే ఉంటామండి. మీకు కూడా ఇలా అలా అలవాటు అంటే కామెంట్ చేయండి.